Hi guys, welcome to Priya Kush vlogs. నేనైతే చేపల పులుసు ఎలా చేయాలో చెప్తున్నాను. ఫస్ట్ అయితే చింతపండు రసం పక్కన పెట్టుకోండి. అలాగే టమోటో, ఆనియన్, మ్యాంగో, కరివేపాకు పక్కన ఉంచండి. నేను వన్ అండ్ హాఫ్ కేజీకి కావాల్సిన క్వాంటిటీ అయితే చూపిస్తున్నాను. రెండు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే పక్కన నుంచి నానబెట్టు చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ మనకు కావాల్సినంత ఉప్పు యాడ్ చేసుకోండి. కల్లుప్పే యాడ్ చేయండి, అదైతేనే టేస్ట్ ఉంటుంది, సాల్ట్ అంత టేస్ట్ ఉండదు. ఇలా ఒకసారి హ్యాండ్తో అయితే మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక four or three tablespoons కారం అయితే యూస్ చేయండి. కొంచెం కారం ఎక్కువే పడుతుంది చేపల పులుసుకి. చేపల పులుసు అనే కాదు, ఏ నాన్ వెజ్కైనా అలానే పడుతుంది. హ్యాండ్తోనే కలపాలి, స్పూన్తో కలిపితే అయితే అంత టేస్ట్ ఉండదు నాకు తెలిసినంత వరకు. నెక్స్ట్ వచ్చేసి మనం కలిపి పెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదా, దాన్ని కూడా మిక్స్ చేయండి. ఈ కలర్ ఈ కలర్ క్వాంటిటీతోనే అయితే బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మా అమ్మ చేపల పులుసు చాలా బాగా చేస్తుంది. ఇక్కడైతే స్పూన్తో ట్రై చేసిందండి, అది అంత వర్కౌట్ అవ్వలేదు. సో మళ్ళీ హ్యాండ్తోనే ట్రై చేసింది మిక్స్ చేయడం. మీరు ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. నా మాకైతే చాలా ఇష్టం ఈ చేపల పులుసు. మ్యాక్సిమం నెల్లూరు సైడ్ అందరూ ఇలానే చేసుకుంటారు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే నెక్స్ట్ ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి చూసుకొని మళ్ళీ కలిపేసామండి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని మెంతులు కొంచెం యాడ్ చేస్తున్నాం ఆల్రెడీ. నెక్స్ట్ కరివేపాకు అండ్ ఆనియన్ వేసుకొని బాగా కొంచెం గోల్డెన్ ఫ్లేవర్ వచ్చినంత వరకు ఫ్రై చేసామంటే మనకి చేపల పులుసు బాగుంటుంది. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత టమోటా కూడా యాడ్ చేయండి. టమోటా కూడా కొంచెం మెత్తగా అయ్యేంత అయ్యేంత వరకు ఫ్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగానే కలిపెట్టుకున్నాం కదా, ఆ చేపలు మొత్తం పులుసు మొత్తం ఇందులో వేసేయాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. దీంట్లో ఎలాంటి మసాలా ఏం యూజ్ చేయలేదు, పౌడర్స్ కూడా ఏమి యాడ్ చేయలేదు. ఇప్పుడైతే ఇందులో చేపల పులుసు యాడ్ చేసేసుకున్నాము. అలాగే మ్యాంగో ముక్కలు కూడా యాడ్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి, నచ్చుతుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా తిప్పడం అంటే మనం పోసినప్పుడే తిప్పాలి, లేకపోతే మళ్ళీ తిప్పలేమండి చేపల పులుసుని. మధ్యలో ఒక్కసారి మనం ఉడికిన తర్వాత కొంచెం స్పూన్తో అయితే తిప్పాలి ఖచ్చితంగా. ఇదిగోండి, ఈ క్వాంటిటీలో అయితే ఒకసారి తిప్పండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకా ఆఫ్ చేసేసుకోవడమే. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you thank you so much.